ఇంద్ర తన భార్య ఫోటో దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. సన్నీ కలని నీ కలని నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించు పల్లవి. ఎందుకంటే ఒక్కరోజు ఆ బాబీ సన్నీ జీవితంలోనికి రాకుండా ఉంటే సన్నీ ఈ పాటికి నువ్వు అనుకున్న కలకి మొదటి అడుగు వేసేవాడు. కానీ ఈరోజు ఇంట్లో ఇలా పడి ఉన్నాడు, దానికి కారణం ఆ బాబీయే. ఆ బాబీని మాత్రం నేను అస్సలు క్షమించను. సన్నీని నేను అలా చూస్తూ ఉంటే నేనే తట్టుకోలేకపోతున్నాను. అందుకే నువ్వు మాత్రం ఓదార్చు, తను నీతో మాట్లాడుతున్నాడు అని నాకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాడు. కానీ ఏదో నవ్వేస్తున్నాను కానీ నువ్వు ఎలా మాట్లాడుతావు? ఒకవేళ అదే కానీ నిజమైతే నువ్వు తనకి ఓదార్చు, తనకి ధైర్యాన్ని ఇవ్వు, తనకి నువ్వే తోడుగా ఉండు పల్లవి అంటూ ఇంద్ర తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. అలా ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఆ స ఆ బాబీ గాడిని మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను. కావాలంటే సన్నీని ఎన్ని దేశాలు తిప్పైనా సరే, ఎంత ఖర్చు పెట్టైనా సరే సన్నీ మళ్ళీ కాళ్ళు వచ్చేలా ఏ డాక్టర్లు చేసినా సరే వాళ్ళకి నేను ఎంతైనా సరే ఖర్చు పెట్టి నేను మళ్ళీ కాళ్ళు వచ్చేలా చేస్తాను. కానీ నువ్వు మాత్రం సన్నీకి ధైర్యంగా తోడుగా ఉండు. నేను ఇలా చేసినందుకు నన్ను క్షమించు, నేను నీ కలని నెరవేర్చలేకపోయాను అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్ర అయితే వాళ్ళ భార్య ఫోటో చూసి చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఇంద్ర ఇలా అనుకుంటూ ఉంటాడు, సన్నీని చూసి నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి అనుకుంటాడు. Please subscribe our channel.